నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని హిందూ శ్మశాన వాటికలో అసాంఘిక కార్యకలాపాలు, మద్యం తాగడం మరియు వివిధ రకాల కార్యకలాపాలు జరుగుతున్నాయి కాబట్టి వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ ఆదోని మున్సిపల్ కమిషనర్ వారికి, వైస్ చైర్మన్ నరసింహులు, చైర్మన్ భర్త నాగరాజ్ వారికి వినతి పత్రం అందించిన జైపాల్. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎవరు వచ్చి హిందూ శ్మశాన వాటికలో శవరాజకీయం చేయడం మంచిది కాదు, ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే మంచిది. మా హిందువుల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు.
మంచిదని సార్. పది మంది కలుసుకుంటారు సార్. పది మంది కాదు, ఆదోని ఆదోని హిందువులందరూ, ఆదోని హిందువులు మొత్తం కలుసుకుంటారు సార్.
ఇప్పుడు ఈ మాస కార్యక్రమాలు ఉంటా ఉంటారు.
ఎందుకంటే అక్కడ జరిగే కార్యక్రమాలు బాగాలేవు సార్. అక్కడ సమాధుల పైన చూడము,
సబ్జెక్ట్ అదే అన్న. మరి మీరు
బిల్లులు తీసుకుంటారు ఒక ఆయన అంటాడు అసలు అంటారు.
లేదు రమ్మను.
ఇంతవరకు బిల్లులే రాలే.
నువ్వు బయట నిలబడి మాట్లాడడం కాదు, చెరువులో దూకి ఏమి మునుగుతున్నారా లేస్తున్నారా కాళ్ళకైనా బిళ్ళ కట్టుకున్నారా ఏమైనా?
పోయి శివరాజు శివరాజకీయాలు చేస్తారంటారు, అది ఇట్లా ఇది ఇట్లా అని. కానీ ఎవరు తిప్పుడు వాళ్ళకి సమాధుల పైన
లేదు లేదు సార్, ఎవరు ఆక్స్ఫర్డ్ తల్లిదండ్రులు కూడా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి సార్.
అట్లా కాదు, పాపం పైన వాటర్ పెట్టేస్తారు మీరు.
శ్మశాన వాటికని బాగు చేయాలి. ఈరోజు మన ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.
అదే అదే చెప్పు, అదే చెప్పు.
ఆ మెమోరాండం ఏమంటే, ఆదోని శ్మశాన వాటిక హరిశ్చంద్ర ఘాట్ మండగిరిలో ఉంది.
ఫామ్ నెంబర్ ఫామ్ నెంబర్ లేదు అని చెప్తారా?
అక్కడ సమాధుల దగ్గర దొడ్డు కూర్చునడము, సీసాలు పలగొట్టడము, ఇష్టానుసారము గుర్రాల పందాలు ఆడడము, ఇంకా వేరే వేరే ఇల్లీగల్ వ్యాపారాలు జరుగుతున్నాయి. దానికి తల్లి ఎవరో తండ్రి ఎవరో అనేది తెలియదు. కాబట్టి నేను ఈరోజు చైర్మన్ గారిని, కమిషనర్ గారిని, వైస్ చైర్మన్ గారిని, కౌన్సిలర్ని కొంతమందిని కలిసి కలిసి ఒక లెటర్ ఇచ్చినాము. ఆ లెటర్ని ముందుకు తీసుకుపోయి దానిపైన సరైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
వాళ్ళు మళ్ళీ చేస్తారు, మళ్ళీ నీకే ఫోన్ చేస్తారు.
అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి వాళ్ళకు కూడా మేము ఒక లెటర్ ఇస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క పార్టీ నాయకులకు కానీ మన హిందువులకు కానీ మేము చెప్పేది ఏమంటే, ఇది రాజకీయం కాదు, ఒక హిందూ శ్మశాన వాటిక గురించి మాట్లాడుతున్నాను. ఎవరో వచ్చి శ్మశాన వాటికలోనో ఏదో శవ రాజకీయాలు చేయడము అది మంచి పద్ధతి కాదు. ఎవరు లిమిట్స్లో వాళ్ళు ఉంటే అది పద్ధతి. కాబట్టి మేము హిందువులు కూడా చాలా మంది ఉండారు, ఎమ్మెల్యేలు ఉండారు, అంతా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉండారు. వాళ్ళ సహకారం కూడా మేము కోరుతున్నాము. ఇది రాజకీయ లాభం కోసం కాదు, ఇది వ్యక్తిగతంగా కాదు, హిందువుల కోసము శ్మశాన వాటికని కాపాడాలని కోరుకుంటున్నాము.
ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈరోజు వినతి
వాటిపైన ఎలాంటి చర్య తీసుకోవాలి?
ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్కడ municipality first of all hand over చేసుకోవాలి శ్మశాన వాటికని.
ఓకే,
అక్కడ ఎవరు తల్లి ఎవరు తండ్రో అనేది అర్థం కావడం లేదు. దాంట్లో ఒకటి గోడ అనేది ఒక ఇరవై అడుగులు హైట్లో కట్టాలి. తాగడానికి నీళ్లు తాగడానికి నీళ్లు కావాలి.
ప్రాణం కూడా నిర్మించాలి.
దాంట్లో స్నానం చేసేదానికోసము ఒక బాత్రూమ్స్ కట్టేయాలని కోరుకుంటున్నాము.
అంటే నీళ్ళంటే ఏ విధంగా నీళ్ళు ఆలోచించాలి?
తా మంచినీళ్ళు తాగేకి లేవు అక్కడ, మంచినీళ్ళు అరేంజ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని కోరుతున్నాము. అసంఘ కార్యక్రమాలు దొడ్డు కూర్చోవడము, ఇస్పేటాకులు ఆడడము, మందు తాగడము, బాటిల్స్ సమాధుల పైన ప పలగొట్టడము, సమాధుల పైన లెట్రిన్ పోవడము, ఈ విషయంలో కూడా ఎస్పీ గారికి, డిఎస్పీ మేడం గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీలకి అందరికి కూడా లెటర్ ఇస్తాము. దీనిపైన వాళ్ళు కూడా కొద్దిగా స్పందిస్తే బాగుంటుంది అని శ్మశాన వాటిక
అంటే వాళ్ళు ఏ విధంగా స్పందించాలనుకుంటున్నారు?
ఏ విధంగా మేము ఇప్పుడు లెటర్ ఇచ్చినాము, ఆ డిమాండ్స్ కొన్ని రాసి ఇచ్చినాము, దానిపైన వాళ్ళు దాన్ని ఫుల్ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే, మీ పేరు?
వికే జైపాల్.
ఈరోజు జయపాలన్న గారు హిందూ శ్మశాన వాటిక గురించి ఒక ఒక సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే ఈ పితృపక్ష మాసం ఇది నెల చాలామంది మన శ్మశాన వాటికి పోతూ ఉంటారు. ఈ శ్మశాన వాక వాటిక అంటేనే ఒక దేవాలయంతో సమానం. అటువంటి దేవాలయంలో ఈరోజు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నావో హిందూ అందరికీ తెలుసు. ఆదంలో ఉన్నటువంటి హిందూ సంఘాలు అందరికీ తెలుసు. దేనికి దీని మీద ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న నాకైతే అర్థం కావడం లేదు. కానీ చాలాసార్లు చాలామంది విమర్శిస్తూ ఉన్నారు దాని మీద. అక్కడ ఎటువంటి అసంఘ కార్యక్రమం జరగకూడదు, అక్కడ శ్మశానంలో ఎటువంటి ఈ మన మల విసర్జనాలు చేయకూడదని చాలామంది చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడి వరకు అంటే అది అక్కడ పూర్తిగా చెప్పు చెప్పడం వరకే సరిపోతా ఉంది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవడం లేదు ఒక అధికారులు కానీ ఎవరైనా కానీ. కానీ మేము కోరుకునేది ఒకటి ఒకటి, ఎందుకంటే ఈరోజు శ్మశాన వాటికంటే ఒక దేవాలయంతో కొలుస్తున్నాం కాబట్టి అక్కడ దేవాలయం అంటే ఒక పవిత్రంగా నీట్గా ఉండాలి. కాబట్టి అక్కడ జరుగుతున్న అసంఘ కార్యక్రమాలు చర్యలు తీసుకొని అక్కడ ఒక వాచ్మెన్ ఏర్పాటు చేసి, ఎందుకంటే ఈ నెల మాసంలో చాలామంది అక్కడ పెద్దలకి పిండాలు ఒక పూజ కార్యక్రమం చేసుకొని చాలామంది తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఇప్పటి నుంచైనా వాటి మీద గట్టి చర్యలు తీసుకొని అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే, అభివృద్ధి అంటే అక్కడ కళ్ళ కంపలు కానీ ఎటువంటి శ్మశానం దగ్గర ఉన్నటువంటి చెడు ఎటువైతే ఉన్నావో వాటిని క్లీన్ చేసుకొని ఒక జేసీబీతో క్లీన్ చేసుకొని వీటన్నిటికీ హిందూ మహా మనోభావాలు దెబ్బతినకుండా వాటిని కాపాడగలిగితే చర్యలు తీసుకోవాలని మేము మళ్ళీ కోరుతా ఉన్నాం. మా జయపాలన్న గారు ఈరోజు ఆ ముందుకు వచ్చి మేము కమిషనర్ని కలిసి ఈరోజు ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. చేయాలని మేము కోరుకుంటున్నాం.
మీ పేరు?
రాజకీయంగా కాదు ఇది.
నా పేరు ఆర్వి సుధాకర్, ఎక్స్ కౌన్సిలర్.
కాదు రాజకీయ.